ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. దాదాపుగా హైదరాబాద్లో ఉన్న మూడు వందల మంది ట్రాన్స్జెండర్లతో సిపి సజ్జనార్ బేగంపేటలోని సెజ్ ఆడిటోరియంలో ఆయన సమావేశమయ్యారు. వాళ్ళందరికీ కూడా కీలక సూచనలు చేశారు. మళ్ళొక్కసారి గనక ఎలాంటి ఫంక్షన్లకైనా వెళ్ళి డబ్బులు కావాలి అని డిమాండ్ చేస్తే ఒళ్ళు హూనం అయిపోద్దంటూ కూడా సిపి సజ్జనార్ ట్రాన్స్జెండర్లందరికీ కూడా వాళ్ళ కమ్యూనిటీ మెయిన్ హెడ్లకు కూడా ఆయన వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఒక్కసారి ఆయన మాట్లాడిన బయట విందాం.
ప్రైడ్ ప్లేస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకు ఏదైనా ఇష్యూ ఉంటే ఓన్లీ పోలీస్తో పాటు కాదు, మీ పర్సనల్ లైఫ్లో ఉంటే, లేకపోతే మీకు వేరే డిపార్ట్మెంట్తో కూడా ఏదైనా ఇష్యూ ఉంటే మీకు మేము సపోర్ట్ చేయడానికి అక్కడ సిద్ధంగా ఉన్నాము. అది ఆ, నా తరఫు నుంచి ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, last four to five months నుంచి ఒక ట్రాన్స్ జెండర్ పాలసీ పైన పని నడుస్తుంది.
మా వైపు నుంచి కూడా మేడం కూడా చాలా క్లియర్ కట్ కొన్ని ఇష్యూస్ మీ పైన మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ట్రాన్స్జెండర్ పాలసీ అనేది చాలా విషయం పైన ఆల్రెడీ వాళ్ళు చాలా అధ్యయనం చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు సెన్సస్ కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్ కావచ్చు, దానిపైన కూడా వాళ్ళు ఆల్రెడీ మనము కొంత రీసెర్చ్ కానీ కొంత సర్వే కూడా చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా బయట వాళ్ళు వచ్చి చేస్తున్నారు. బయట వచ్చిన వాళ్ళు అంత తొందరగా వాళ్ళకు తెలుగు రాదు. ఎందుకంటే మనం కూడా పోయినప్పుడు చూస్తున్నాను, పీపుల్ are complaining, తెలిసిన వాళ్ళు ఇదంతా చేస్తున్నారు అనేది నేను చెప్తున్నాను. మీరు మానుకోకపోతే చాలా అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది, మీరు చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మ చెప్పినట్లు, వేరే వాళ్ళు చెప్పినట్లు ఏదో వాళ్ళు ప్రేమంతోనే ఇస్తేనే తీసుకోవాలి, కానీ మీరు పోయి వాళ్ళ దగ్గర దౌర్జన్యం, వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇంటి ముందు మార్క్ చేయడము, మీరు కూడా కొంతమంది చెప్పినట్లు మీ వైపు ఏమాత్రం జరిగితే మనం డెఫినెట్లీ మీకు ఇబ్బంది అయితే మన పోలీస్ వాళ్ళు కూడా, మన ఆఫీసర్స్ కూడా మనము సెన్సిటైజ్ చేస్తాను. మీకు ఎక్కడ అన్యాయం జరిగితే డెఫినెట్లీ నేను మన వాళ్ళకి సపరేట్గా మీటింగ్ ఉన్నట్టు చెప్పి డెఫినెట్లీ మనము యాక్షన్ తీసుకోవాలని చెప్పి మన వాళ్ళకి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
మేజర్గా ట్రాన్స్జెండర్ పోర్టల్లో అంటే మనకు ఐడి కార్డ్ ఇష్యూ చేయడానికి Government of India Ministry of Social Justice and Empowerment వారు ఇచ్చినటువంటి ట్రాన్స్జెండర్ వెబ్ పోర్టల్లో వీళ్ళందరికీ ఎవరైతే ట్రాన్స్జెండర్గా గుర్తించబడతారో వాళ్ళందరినీ కూడా అందులో రిజిస్టర్ చేసుకోమని చెప్పారు. సో దానివల్ల వాళ్ళకి I D cards Government of India నుంచి మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇష్యూ చేయడం జరుగుతుంది.
సో ఇది వాళ్ళ పేరు మీద అరాచకాలు చేస్తే, ఎందుకంటే ప్రేమతో ఇస్తే తీసుకోవాలి తప్ప కేవలం మాకు డబ్బులు కావాలి అని ఇబ్బంది పెడితే మాత్రం వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటాయని కూడా సిపి సజ్జనార్ గట్టి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా అక్కడ రెండు గ్రూపుల మధ్య, అంటే ట్రాన్స్ కమ్యూనిటీలో మీలో మీరు విడిపోయి, మీరు విడిపోయిన గ్రూపో ఎగ్జిస్టింగ్గా ఉన్న గ్రూపో వాళ్ళంతా అసాంఘిక కార్యకలాపాలు కావచ్చు, లేదంటే ఒక ఏరియాని పంచుకొని ఇలా ఫంక్షన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగితే మాత్రం బాగోదంటూ కూడా సిపి సజ్జనార్ వాళ్ళందరికీ చాలా గట్టి కౌంటర్ ఇచ్చారు. ఎందుకంటే ఫ్రైడ్ ప్రైస్ పేరుతో ఒక సంస్థని కూడా ఏర్పాటు చేశారు. దాని త్రూగా ఈ అయితే ఈ మహిళా కమిషన్ కావచ్చు, లేకపోతే వీళ్ళందరూ సంయుక్తంగా, ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్కి భద్రత ఇచ్చేది ఇక్కడ పోలీసుల్లో కూడా పురుషులు కాదు, కేవలం మహిళలు మాత్రమే వీళ్ళకి ఒక భద్రతనిస్తారు. అక్కడ ట్రాన్స్జెండర్ల ఏవైతే తగాదాలు కావచ్చు, వాళ్ళ గ్రూప్ కమ్యూనిటీల వివాదాలు కావచ్చు, ఏదైనా సరే మా దృష్టికి తీసుకురండి, మీరు మీరు నిప్పంటించుకోవడం. ఎందుకంటే గత one year back I think బోరబండలో ఇద్దరు ట్రాన్స్జెండర్లపై వచ్చిన గొడవ వల్ల ఒకరి మీద ఒకరు నిప్పు పెట్టుకుని వాళ్ళిద్దరు కూడా బలవన్మరణానికి పాల్పడిన పరిస్థితి. అంతేకాకుండా రీసెంట్గా ఒక నడి రోడ్డు పైన కేపీహెచ్బిలో హత్య జరిగింది. దానికి కారణం ఇద్దరు రౌడీ షీటర్లు ఆన్ the spot చనిపోయారు. సో దానికి రీజన్ ఏంటా అని వెతికితే వీళ్ళిద్దరికీ కూడా ఒక ట్రాన్స్జెండర్ అంటే ఇష్టం. ఆ ట్రాన్స్జెండర్ వీళ్ళిద్దరిని వాడుకొని పక్కు వెళ్ళిపోయింది. సో ఇలాంటి ఘటనలు చాలా పునరావృతం అవుతున్నాయి. కానీ కనిపించనివి చాలా ఉన్నాయి, కనిపించేవి మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. సో అందుకోసం సిపి సజ్జనార్ చాలా స్ట్రాటజికల్గా మూవ్ చేశారని చెప్పాలి. బేగంపేటలో వీళ్ళందరితో ఒక పెద్ద ఆడిటోరియంలో వీళ్ళందరి సమస్యలు కూడా one by one each and everything, ఎన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి, ఎంతమంది ట్రాన్స్జెండర్లు ఉన్నారు, వీటిలో గుర్తింపు ఉన్నవాళ్ళు ఎంతమంది, వాళ్ళ కమ్యూనిటీస్ గుర్తింపు ఉన్నాయా లేవా, సో మీకేమన్నా ఫర్దర్గా ఆల్రెడీ ఇప్పటికే మేము ఏదైతే ఈ ట్రాఫిక్ కానిస్టేబుల్స్ దగ్గర కూడా మీకు కొన్ని నియామకాలు కల్పించాం తెలంగాణ ప్రభుత్వంతో పాటుగా. సో మరి మీకేమన్నా కావాలి అంటే మాకు ఇది కావాలని చెప్పి అడగండి, అంతేగాని మీరు ఈ ఫంక్షన్స్ జరిగే దగ్గరికి వెళ్ళి పదివేలు కావాలి, ఇరవై వేలు కావాలి, లేకపోతే తలకాలు పలగొట్టాలు, లేకపోతే ప్రత్యేకంగా ఆటోలు మాట్లాడుకొని ఒక పది మంది ట్రాన్స్జెండర్లు వెళ్ళి ఇస్తారా చస్తారా అని ఎలా కూర్చుంటారంటూ కూడా సజ్జనార్ చాలా గట్టి కౌంటర్ ఇచ్చారు. దాని తర్వాత ఒక్కొక్క ట్రాన్స్జెండర్ ఒక్కొక్క టూ మినిట్స్ టైం కేటాయించారు. దాదాపుగా మూడు వందల మందిలో దాదాపుగా నూట ఇరవై మంది మాట్లాడారంట. సో వాళ్ళకున్న పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చెప్పారు. దాన్ని బట్టి త్వరలోనే సరిగ్గా పండగ నాటికి, సంక్రాంతి నాటికి మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తా ఉంటూ కూడా సిపి సజ్జనార్ చెప్పినటువంటి పరిస్థితి. సో ఏదైనప్పటికీ అంటే ప్రేమతో ఇచ్చిన రోడ్డు మీద అయినా సరే, బయట అయినా సరే, లేకపోతే ఏదైనా ఫంక్షన్ అయినా, పెళ్ళైనా, ఇళ్ళలోకి వెళ్ళటం అయినా, ఇంకోటైనా ఇంకోటైనా, సో ప్రేమతో ఇస్తే తీసుకోవాలి తప్ప డిమాండ్ చేసే ప్రసక్తి ఇకపై తెలంగాణలో ఉండకూడదు అని చెప్పి ఆ ట్రాన్స్ కమ్యూనిటీకి ఆయన చాలా గట్టిగా సూచించినటువంటి పరిస్థితి. సో మీకు ఏమన్నా ఉపాధి కావచ్చు, లేకపోతే మీలో కొంతమంది ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, సో కావాలని మీరు మీ యొక్క ఆ కమ్యూనిటీని మార్చుకొని వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి ఫర్దర్గా ఏమన్నా ఉద్యోగాల కల్పన కూడా మేము దానికి ఒక సెమినార్ పెడతాం. సో దాన్ని బట్టి మీ రెజ్యూమ్లతో వస్తే ఇకపై మీరు ఆ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర, లేకపోతే రాత్రుళ్ళు రోడ్లు పక్కన ఆ మాదాపూర్ రోడ్లోనో లేకపోతే ఇంకెక్కడనో. సో మీరు ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు చేయకూడదు, చేయవద్దు అంటూ కూడా పోలీసులు చాలా అంటే చాలా స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. సో ఇకపై మీకేమన్నా ఈ ట్రాన్స్ కమ్యూనిటీతో ఇబ్బంది ఉంటే కనుక వెంటనే మీరు పోలీసులు చెప్పి ఇమీడియట్గా రిజాల్వ్ చేసుకోవచ్చు. సో వాళ్ళల్లో కూడా ఒక అవేర్నెస్ కోసం పోలీసులు చాలా ట్రై చేస్తున్నారు. అండ్ వాళ్ళ దగ్గర ఉన్న కమ్యూనిటీస్ కూడా చాలా గట్టిగా గ్రౌండ్ వర్క్ చేస్తున్నాయి. ఎందుకంటే ఒక కమ్యూనిటీలో సపోజ్ ఇరవై ముప్పై మంది ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది అయితే ఆ కమ్యూనిటీ హెడ్ ఎవరు ఉంటారో వాళ్ళే దీనన్నిటికీ కూడా కింద వాళ్ళ టీంలో ఉన్న పది మంది ఎవరైతే రప్చర్ క్రియేట్ చేస్తారో ఒక్కళ్ళు చేసినా సరే ఆ కమ్యూనిటీ హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకే బ్యాడ్ నేమ్. కాబట్టి సో ఇకపై వాళ్ళు కూడా అలాంటి పనులు చేసే, లేకపోతే వాళ్ళ కింద ఉన్న టీంని పలానా ఏరియాకి వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక శుభకార్యం జరుగుతుంది ఎంతో కొంత లాక్కురండి అని చెప్పే సంస్కృతి పోవాలంటూ కూడా గ్రౌండ్ లెవెల్లో పిన్ టు పిన్ తెలుసుకున్నటువంటి సజ్జనార్ గారు వాళ్ళ ముందు మాట్లాడుతుంటే వాళ్ళకి ఫ్యూజులు ఎగిరిపోయినాయి ట్రాన్స్జెండర్లకి. ఓకే, అంటే మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ మొత్తం పోలీసులు తెలుసు, ఏమన్నా ఉంటే ఇంకా మనం ఫర్దర్గా పోలీసులతో మాట్లాడుకోవాలి తప్ప ఒకవేళ ప్రజల్ని కనుక ఈ ఫంక్షన్స్ అని చిన్న చిన్న వాటికి ఇబ్బంది పెడితే మనకి కఠిన చర్యలు తప్పు అంటూ కూడా వాళ్ళలో ఒక అవేర్నెస్ అనేది ఏర్పడింది. సో ట్రాన్స్జెండర్ల అరాచకాల గురించి మీరు గతంలో ఏమైనా ఫేస్ చేస్తే మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.